Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నంలో సత్వ అనేటువంటి వాళ్ళకి, బిల్డర్స్కి హిల్ నెంబర్ ఫోర్ మధురవాడ నాలుగో కొండ మీద అక్కడ స్థలాన్ని ముప్పై ఎకరాలని కేటాయిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది, IT ITES development కోసం అని చెప్పి. ఈ డేటా సెంటర్స్ వస్తున్నాయి, అలాగే మిగతా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి అన్న దాని మీద. అయితే దీని మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి ఇది ఇమీడియట్గా ఆపాలి, అన్కాన్స్టిట్యూషనల్, ఇది కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు అసలు, ఎలా ఇస్తారు తీసుకెళ్ళి అని చెప్పి కేసు వేసినటువంటి మేడపాటి వెంకటరెడ్డి గారు. సరే, ఈయన ఏదో సామాన్యుడు, ఏదో పాపం ప్రజా ప్రయోజనార్థం ఇమ్మీడియట్గా అక్కడ రిట్ ఆఫ్ మ్యాండమస్ ఇవ్వాలి అని చెప్పి కోర్టును కోరారు. నిజంగా ఏమైనా లొచ్చుగులు ఉన్నాయా దాంట్లో అక్కడ వాళ్ళకి ఇవ్వడం వల్ల? Is it a complete real estate project or something else? ఇందులో ఏమైనా బినామీలు ఉన్నారా, ఆర్ ప్రభుత్వ పెద్దలకి సంబంధించిన బినామీయే ఈ సత్వా కంపెనీనా ఏంటి అని ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ, రీసెర్చ్ చేసుకుంటూ, చెక్ చేసుకుంటూ వెళ్తే బయటపడ్డటువంటి కొన్ని వాస్తవాలను చూస్తే నిజంగానే షాక్ అనిపించింది. ప్రభుత్వ సొమ్ముని అప్పనంగా తిని, అంటే మన ప్రజల సొమ్ముని అప్పనంగా తిని గత ఐదేళ్లలో ఈరోజు వచ్చి అభివృద్ధి నిరోధకంగా ప్రతి ఒక్క దాని మీద కేసులు వేసుకుంటూ కేసులు వేసుకుంటూ వెళ్తున్నారు. కోర్టుకి ఏదైనా ఆగేలా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. చీవాట్లు కోర్టు పెట్టింది చాలా విషయాల్లో, కానీ ప్రతి ఇష్యూలో కూడా ఇదే జరుగుతోంది. కంపెనీల వాళ్ళకి మెయిల్స్ పెట్టడం, సింగపూర్ కన్సార్షియంకి సంబంధించినటువంటి విషయంలో కూడా మెయిల్స్ పెట్టారు. అది ఏ మురళీకృష్ణ అనేది ఇంకా తెలియలేదు అనుకోండి. పెద్దిరెడ్డి కంపెనీ అన్నారు, మరి ఏ కంపెనీ, పిఎల్ఆర్ కంపెనీయా ఇంకోట తెలియదు, అదొకటి గతంలో అయ్యింది. సింగపూర్ వాళ్ళకి మెయిల్స్ పెట్టారు, గూగుల్ వాళ్ళకి మెయిల్స్ పెట్టారు. ఈవెన్ చాలామంది ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాల్లో అన్యాయం జరిగింది అని చిలకలూరుపేటలో ఒకానొక కమర్షియల్ బిల్డింగ్ సంబంధించిన దాంట్లో అటు అధికార ఇటు విపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు ఇద్దరు కూడా ఈగోలకి పోయి ఈగోలకు పోయి దాంట్లో అది అయిన దానికి ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడో యూఎస్లో ఉండి ప్రతి ఒక్కళ్ళని కూడా టార్గెట్ చేసుకుంటూ ప్రతి కంపెనీని ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లోని ఇంకో చోట మీరు ఏపీకి ఎందుకు వెళ్తున్నారు అసలు, ఇంకేముంది ఇదిగో ఇక్కడ, I don't want to say that word, తండ్రి కొడుకులు ఇద్దరు అన్న దానికి చాలా అసభ్యకరంగా కాస్త మాట్లాడుతూ ట్వీట్లు వేసుకుంటూ కూర్చున్నారు. అది ఒక ఉదంతం. ఇక్కడ చూస్తేనేమో వీళ్ళ సంగతి మనం చూసాం, గూగుల్కి ఎందుకు ఇవ్వాలి రెండు వందల ఎకరాలు ఎందుకు ఇవ్వాలి అక్కడ తర్లువాడలో అని చెప్పి అక్కడ కేసు వేశారు. చనిపోయినటువంటి రైతు పేరు కూడా దాంట్లో ఉంది, ఆఖరికి కోర్టు కొట్టేసింది. అలాగే ఉర్సా కంపెనీకి ఏదో ఇచ్చేశారని ఇంకో దానికి ఇచ్చేశారని మాట్లాడుతున్నారు. మరి గతంలో ఇచ్చినటువంటి లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములు కావచ్చు, మిగతావి కావచ్చు, ఏమైంది పరిస్థితి అనేది ప్రజలకి తెలియాలి. సో ఇక ఈ సలహాదారు దగ్గరికి వద్దాం, మేడపాటి వెంకటరెడ్డి గారు. బట్ ఆయన పేరుని గత ప్రభుత్వం ఏ విధంగా పెట్టించింది ఏంటి అని చూస్తే, శ్రీ వెంకట్ ఎస్ మేడపాటి గారు appointed as adviser non resident Telugu affairs and investments president of A P N R T society. A P N R T president కింద ఆయన అనౌన్స్ చేశారు. Happy to announce government of Andhra Pradesh has appointed Shri Medapati Venkatareddy garu as adviser of non resident Telugu affairs and investments president of A P N R T society. Thank you Y S Jaganmohan Reddy garu అని చెప్పి కూడా అయ్యింది. తర్వాత వీరే మాట్లాడుతూ విశాఖలో వైసీపీ అభ్యర్థులకే ఎన్ఆర్ఐల మద్దతు అంటూ రాజకీయంగా వారి అఫిలియేషన్ కూడా తెలియజేశారు. ఎక్స్ సారీ ఆ కంపెనీ మేబీ అయింది కాదేమో, ఎన్ఆర్ఐల మద్దతు అంతా వైసీపీ వాళ్ళకే అని చెప్పాను. అంటే ఇక్కడ పొలిటికల్ అఫిలియేషన్స్ అనేది స్పష్టంగా ఉంది. అలాగే వారు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడడం కోసం అని చాలా కార్యక్రమాలు వీటిలో కూడా చేశారు. అలాగే వీరి జీతభత్యాలు ఎంత అనేది ఒకసారి గమనిద్దామా? దానికి కూడా మనకి details G O number R T G O R T number రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది డేటెడ్ అక్టోబర్ పది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అక్టోబర్ పదో తేదీనే General Administration Department adviser Shri Venkat S Medapati. అంటే ఇందులో ఇక్కడ మేడపాటి వెంకటరెడ్డి గారు అని మెన్షన్ చేయలేదు, వెంకట్ ఎస్ మేడపాటి అని మాత్రమే పెట్టారు. ఈ పేరు మనకి రాలేదు అక్కట్ల. Adviser non resident Telugu affairs including services and investments terms and conditions orders issued. The orders were issued appointing S. Venkat Medapati as advisor, non-resident Telugu affairs, including services and uh, uh, investment member, governing body A P N R T Society, and also as chairman in the Executive Council of A P N R T Society. Chairman. It is uh, stipulated therein that the terms and conditions shall be issued separately. Government hereby fix the term for Shri S. Venkat Medapati as advisor, non-resident Telugu affairs, including services for a period of two years from his date of appointment. Personal staff allowance పాతిక వేలు, పద్దెనిమిది వేలు ఫర్ పిఏ పన్నెండు వేలు are OS పదిహేను వేలు, తర్వాత డ్రైవర్కి కూడా పదిహేను వేలు. ఈయనకి మాత్రం రెండు లక్షల రూపాయలు శాలరీ, మొత్తం డెబ్భై వేల రూపాయలు ఒక పిఎస్, ఒక పిఏ, ఒక ఓఎస్, ఒక డ్రైవరు, నలుగురు సిబ్బంది ఈయనకి. ఈయన సలహాదారు, ఈయనకి నలుగురు సిబ్బంది. ఒక వెహికల్, గవర్నమెంట్ వెహికల్ విత్ రెండు వందల యాభై లీటర్ల petrol per month, vehicle allowance అరవై వేలు in lieu of vehicle. Mobile ఫోన్కి నెలకి రెండు వేల రూపాయలు ఒక connection. Accommodation official quarters are యాభై వేల రూపాయలు నెలకి. Medical reimbursement as per the A P I M A rules. Travel eligibility domestic flights, international ఫ్లైట్స్లో domestic అయితే second A C train, economy flight, ఇంటర్నేషనల్లో business class. ఇంటర్నేషనల్లో economy కాదండి, బిజినెస్ క్లాస్. ఈ విధంగా ఆయనకి అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రభుత్వం ఆ రోజు కల్పించింది. రెండేళ్ల పాటు పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు విశాఖపట్నంలో జీవో రిలీజ్ చేసింది కూడా Principal Secretary to the Government Political Praveen Prakash గారు. ప్రవీణ్ ప్రకాష్ గారే ఈ జీవో కూడా రిలీజ్ చేశారు. మరి ఈ సలహాదారులు నిజంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రజల సొమ్ములు ప్రజల సొమ్మును తిని ఉంటే రాష్ట్రానికి బద్దులే, రాష్ట్ర ప్రభుత్వానికి బద్దులే పనిచేయాలి కదా. సరే, అడ్వైజర్ కింద రెండేళ్లు ఉన్నాం కదా, ఆ రెండేళ్లు ప్రజల సొమ్మును తినేసాం కదా, ఇప్పుడు ప్రజలకి ఆ అభివృద్ధి ఫలాలు వస్తే ఎంత పోతే ఎంత, మేమైతే లేం కదా అధికారంలో. ఎందుకంటే he is affiliated to the Y S R C P party. అది తప్పని నేను అన్ను. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారా, టీడీపీలో ఉన్నారా, జనసేనలో ఉన్నారా, బీజేపీలో ఉన్నారా, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నారా, ఇంకో పార్టీనా ఇంకో పార్టీనా, అది తప్పేమీ కాదు. పర్సనల్గా అఫిలియేషన్ ఉండొచ్చు, but when it comes to as a adviser గవర్నమెంట్కి గతంలో పనిచేసి ప్రజల సొమ్ము తిన్నప్పుడు అట్లీస్ట్ ఇలాంటి పనులు చేయకుండా ఉండాలి. ఈరోజు అభివృద్ధికి విఘాతంగా వీళ్ళు వేస్తున్నటువంటి ఈ పిటిషన్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే నవ్వొస్తుంది. ఇలాంటి వాళ్ళు ఇంకా మన రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళ పని ఇదే అని చెప్పి. వెంకటరెడ్డి గారు కేసు వేశారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కేసును వాదిస్తారు, ఇంకేముంది అక్కడ ఇచ్చేశారని. రేపు రేపు పొద్దున్న ఇంకొక పిటిషన్ కూడా వస్తుందండి. ఎందుకంటే రాత్రే వచ్చింది ఇంకొక న్యూస్ ఏంటంటే, రహేజా IT park వాళ్ళు కూడా మాకు ఒక పదహారు ఎకరాలు మీరు కేటాయించినట్లయితే సేమ్ రహేజా IT park హైదరాబాద్లో ఏ విధంగా నిర్మాణం చేసామో అదేవిధంగా ఇక్కడ కూడా చేస్తాం, దీన్ని మీరు కావాలంటే స్పెషల్ ఎకనామిక్ జోన్ కింద పెట్టుకొని దీంట్లో దాని పరంగా మాకు వచ్చేటువంటివి మీరు ఇస్తే సరిపోతుంది అని చెప్పి వాళ్ళు కూడా ఒక ప్రపోజల్ పెట్టారట. రేపు పొద్దున్న వచ్చి అయ్యో ఇంకేముంది రహేజా IT park మీరు ఇచ్చేస్తే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇది అవుతుంది అని చెప్పి ఇంకొక పిటిషన్, ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి వెయ్యాలి. గూగుల్ రాకూడదు, మైక్రోసాఫ్ట్ రాకూడదు, ఇంకొకటి రాకూడదు. ఇప్పటికీ కూడా దాని మీద గుడ్డు మీద ఈకలు పీకుతున్నటువంటి మనుషులే తప్ప అభివృద్ధి అంటే ఏంటి అనేది పట్టించుకోకుండా ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారు. వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ప్రజలు పదకొండు ఇచ్చేసిన ఇచ్చేసాం కదా, దీనికి ఎందుకు మనం మాట్లాడడం అని చాలామంది అనొచ్చు. మరి ప్రజలు ఏం సమాధానం చెప్తారు వీళ్ళకి? చెప్పాల్సినటువంటి సమాధానం ఏంటి అసలు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.